స్టార్ మా నుంచి ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒకసారి చూసుకున్నట్లయితే తెలుగు బిగ్ బాస్ సీజన్ 8 హౌస్లో 12వ వారం నామినేషన్ ప్రక్రియలో భాగంగా ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ బిగ్ బాస్ హౌస్ లోపలికి వచ్చి ఇద్దరు ఇద్దరిన నామినేట్ చేసి వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. ఇక మొదటి నామినేషన్లో భాగంగా సోనియా అయితే ఎంట్రీ ఇచ్చి బిగ్ బాస్ హౌస్ లోపలికి చాలా ఫైర్లో అయితే ఫ్యాన్ నిఖిల్ని నామినేట్ అయితే చేయడం జరిగింది. అయితే ఈ వారం ఎక్కువగా నిఖిల్ని టార్గెట్ చేసి నిఖిల్కి ఎక్కువ నామినేషన్ పడడం అయితే జరిగింది. ఎందుకే ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుపుతున్నట్లుగా ఈ వారం మొత్తానికి నిఖిల్ చుట్టే తిరుగుతూ వస్తుంది. ఇంకా రెండవ నామినేషన్లో భాగంగా నాగమణికంఠ వచ్చి అయితే నిఖిల్ని పృథ్వీని నామినేట్ చేయడం అయితే జరిగింది. నిఖిల్ నువ్వు ముసుగు వేసుకొని ఉన్నావు, ఇంకా నువ్వు మారాలి అంటూ నాగమణికంఠ నిఖిల్ని నామినేట్ చేసుకుంటూ రావడం జరిగింది. అలాగే ఇంకా మణికంఠ పృథ్వీని కూడా నామినేట్ చేసుకుంటూ నువ్వు చాలా రూడ్గా మాట్లాడుతున్నావు, ఇంకా నువ్వు మారాలి, నీ అగ్నేష్ చాలా కోపం చూపిస్తున్నావు, నువ్వు ఏమాత్రం కూడా మారలేదు, అందుకే నేను నామినేట్ చేస్తున్నాను అంటూ పృథ్వీని కూడా ఇక్కడ మణికంఠ నామినేట్ చేసుకుంటూ రావడం జరిగింది. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో అయితే ex contestants Bigg Boss house లోపలికి వచ్చి అయితే ఇలా నామినేట్ చేసుకుంటూ వచ్చేసారు. నామినేషన్ ప్రక్రియలో 12th week nomination ప్రక్రియలో ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో ఈ వారం 6 కంటెస్టెంట్స్ అయితే నామినేషన్లోకి అయితే రావడం జరిగింది. మరి ఈ వారం ఎవరు బిగ్ బాస్ హౌస్ను వదిలి బయటికి వెళ్తారని మీరు ఎవరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ బాక్స్లో షేర్ చేసుకోండి.